థైరాయిడ్ ప్రాబ్లం సర్వసాధారణం. దాంట్లో 3 రకాలు 4 రకాలుగా ఉంటుంది ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం. ఒకరికి లో థైరాయిడ్, కొంతమందికి high thyroid, thyroid cancer, thyroid nodules, goitre ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. సో దీంట్లో ట్రీట్మెంట్ వివిధ రకాలుగా ఉంటుంది. కానీ స్పెసిఫిక్గా థైరాయిడ్ క్యాన్సర్ కానీ హైపర్ థైరాయిడిజం, గ్రేవ్స్ డిసీజ్ అనే వాళ్ళకి రేడియో యాక్టివ్ అయోడిన్ ఇస్తారు. దాంట్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి? ఇవాళ నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఒక పేషెంట్ కొంతమందికి ఈ థైరాయిడ్ క్యాన్సర్ రావడము, చిన్న పిల్లలు ఉంటాం, బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంటాం. ఆ టైము చాలా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు దూరంగా పెట్టలేము. సో మదర్లీనెస్ చాలా డిఫికల్ట్గా ఉంటుంది. క్యాన్సర్ ట్రీట్ చేసుకోవాలా, పిల్లల్ని దూరం చేసుకోవాలా, ఈ రెండు సమస్యల్లో చాలామంది ఇది ఆందోళన పడుతుంటారు. ఫస్ట్ ఒక చిన్న విషయము పేషెంట్ ద్వారా విందాము, తర్వాత దాని నుంచి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటో తర్వాత నేను మాట్లాడతాను. So I'm going to flip the camera to the gentleman. So ఇది వాళ్ళ ఫ్యామిలీకి రిలేటెడ్. మీరు థైరాయిడ్ క్యాన్సర్ అనగానే భయపడి ఉంటారు.
అవును సార్.
థైరాయిడ్ క్యాన్సర్లో ట్రీట్మెంట్ జరిగింది, సర్జరీ చేసిన తర్వాత రేడియో యాక్టివ్ అయోడిన్ ఇస్తా అన్నారు.
అవును సార్.
సో అదే సమయంలో మీ వైఫ్ ప్రెగ్నెంట్ అవటము ఇవన్నీ జరగడం అది జరిగింది. సో ఆ టైంలో క్యాన్సర్ను పూర్తిగా నిర్మూలించాలా ఈ రేడియో యాక్టివ్ అంటే, రేడియో యాక్టివ్ అనగానే బాబాయ్ ఏదో న్యూక్లియర్ బాంబ్లా ఫీల్ అవుతాం. ఓకే, సో ఈ రెండింటి మధ్యలో పిల్లవాడికి ఏమైనా అవుతుందా, నాకేమైనా అవుతుందా, అంటే మీకంటే వైఫ్ అనేది సమస్య అనేది.
అవును సార్. అవును.
సో సర్వసాధారణంగా వచ్చే డౌట్స్ ఏంటండి దీంట్లో?
అసలు క్యాన్సర్ అనగానే జనరల్గా పబ్లిక్లో ఉన్న ఫీలింగ్ అంటే ఇది ఇంకెప్పటికీ తగ్గదు, కంపల్సరీ ఇప్పుడు కాకపోయినా మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పేసి ఒక భయం ఉంది సార్.
అంతే
అందుకే చాలా భయపడిపోయాను థైరాయిడ్ క్యాన్సర్ కాదు.
థైరాయిడ్ క్యాన్సర్ తర్వాత పర్టికులర్గా నేను అడగాల్సింది ఏంటంటే, రేడియో యాక్టివ్ అయోడిన్ ఇస్తానన్నప్పుడు దాన్ని అంటే అఫ్కోర్స్ వేరే కారణాల వల్ల ఆ టైంలో కోవిడ్ అవన్నీ రావడం వల్ల కూడా మీకు ఆ ఫుల్ క్లారిటీ లేకపోవడం వల్ల కూడా తీసుకోలేదు.
అవును సార్.
సో దాని గురించి కొన్ని క్వశ్చన్లు అయితే మైండ్లోకి వచ్చి ఉంటాయి, ఇది తీసుకోవాలా వద్దా అనేది.
అవును సార్.
ఏ రకమైన క్వశ్చన్లు వచ్చినాయి మీకు?
జనరల్ క్యాన్సర్ అంటే కీమోథెరపీ ఇస్తారని తెలుసు, కానీ పర్టికులర్ థైరాయిడ్ క్యాన్సర్కి రేడియో స్కాన్ చేయాలని డాక్టర్ చెప్పారు. ఇది చేసినా కూడా తనకి ఇంకేమైనా ఎఫెక్ట్ అయిపోతుంది, అప్పటికే స్కాన్ ఫుల్ అయిపోయినాయి, తన బాడీకి ఇంకా ఎఫెక్ట్ అయ్యి బాబుకి బ్రెస్ట్ ఫీడింగ్ ఉంది ఆ టైంలో, బాబుకి ఇంకేమైనా ప్రాబ్లం అవుతుందా, లేదంటే ఈ స్కాన్ వల్ల ఈ థెరపీ చేయడం వల్ల ఈ స్కాన్ చేయడం వల్ల ఇంకేమైనా దాని బాడీ ఇంకా వీక్ అయిపోతుందా భయంతో ఆగిపోయాను sir.
అదే yeah, okay, fine, thank you very much. ఇప్పుడు నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు రేడియో యాక్టివ్ అయోడిన్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే జనరల్గా మనం ఒక అయోడిన్ అనేది కొన్ని కొన్ని గ్లాండ్స్లో వెళ్ళి చేరుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ అయోడిన్ థైరాయిడ్ గ్లాండ్లో చేరుతుంది. థైరాయిడ్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ కణాల్లోకి వెళ్తుంది. సో సర్జరీ చేసినప్పుడు మొత్తం క్యాన్సర్ అంతా థైరాయిడ్ అంతా తీసేశారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే చిన్న చిన్న అణువుల్లో అక్కడ ఎక్కడ ఉండిపోతాయి చిన్న చిన్నవి. సో దీన్ని పెట్ స్కాన్ చేశారు. పెట్ స్కాన్ చేసిన దాంట్లో కనిపించలేదు. కానీ తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా బయటకు వస్తుందేమో అన్న ఉద్దేశంతో ఈ థైరాయిడ్ గ్రంథులు కనుక ఎక్కడన్నా మిగిలిపోయినాయేమో అని చెప్పి రేడియో యాక్టివ్ అయోడిన్ ఇచ్చి దాన్ని తీసేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలామంది ఏంటంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒకటి ఈయన చెప్పింది ఏంటి, బ్రెస్ట్ ఫీడింగ్, చిన్న బేబీ దూరంగా పెట్టాలా, పెడితే ఎన్ని రోజులు పెట్టాలి, ఎందుకని పెట్టాలి, ఏమవుతుంది, తర్వాత ఓన్లీ బేబీ వరకైనా ఫ్యామిలీని దూరంగా ఉంచాలా, ఏ రకమైన ప్రికాషన్స్ తీసుకోవాలి. ఏమీ లేదు. ఈ అయోడిన్ ఏమవుతుందంటే ప్రతి ఒక్క సెక్రీషన్స్ మనం ఉమ్ములో నుంచి, స్నీజింగ్లో నుంచి, చెమటలో నుంచి, తర్వాత యూరిన్లో నుంచి ఇట్లాంటివన్నీ వస్తాయి. వచ్చినప్పుడు దాంట్లో నుంచి ఈ రేడియో యాక్టివ్ మెటీరియల్ బయటకు వెళ్తుంది కాబట్టి అవి రేడియేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఎంతవరకు క్రియేట్ చేస్తుంది? ఓకే, ఒక న్యూక్లియర్ బాంబు హుమ్ అని వెళ్ళింది అనుకోండి, కొంతవరకు కొంత రేడియస్ వరకు వెళ్తుంది. అలాగే ఇచ్చే చిన్న క్యాప్సూల్, ఈ చిన్న క్యాప్సూల్ ఎంతవరకు ఉంటుంది? జనరల్గా సేఫ్టీ ప్రికాషన్స్ వరకు 6 feet. 6 feet అంటే ఒక మనిషి, చెప్పాలంటే పెద్ద పులి దూరంగా ఉండాలి, పులి నాకు దూరంలో ఉంటా, దూరం ఉంటే అంతవరకు ఉండాలి. So close family members 6 feet away ఉండాలి. చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్ జాగ్రత్తగా ఉండాలి. సో మేజర్గా ఉండేది ఏంటంటే ఇది చెమటలోను ఎనీ సెక్రీషన్స్, ఓకే, ఉమ్ములోంచి కానీ, మన నోస్లోంచి వచ్చే సెక్రీషన్స్ కానీ, చెమటలో నుంచి కానీ, యూరిన్లోంచి కానీ, ఫీకల్ మెటీరియల్ కానీ. సో అందుగురించి మనం యూజ్ చేసిన టవల్స్, ఎస్పెషల్లీ టవల్స్ తుడుచుకుంటాం, దీంట్లో ఉండిపోవచ్చు. So they can use, the other people can use it. So అన్నీ ఇలాంటి బేసిక్ ప్రికాషన్స్ నేను not just దగ్గరికి రావడం ఒకటే కాకుండా ఇలాంటి ప్రికాషన్స్ అన్ని తీసుకుంటారని వీడియో చేయడం జరిగింది. Thank you very much for watching this. So thyroid cancer, high thyroid Graves డిసీజ్లో రేడియో యాక్టివ్ iodine వాడినప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్.